ఉన్నాయి, తెచ్చినాలే.
సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ రోజున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అన్ని కోర్సుల్లో జాతీయ లోక్ అదాలత్ మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని రకాలైనటువంటి కేసులు, కుటుంబ తగాదా కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మనీ రికవరీ కేసులు, ఇంకా ఆస్తి సంబంధించినటువంటి కేసుల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు జాతీయ లోక్ అదాలత్ బెంచుల్ని మేము ఏర్పాటు చేసి ఉన్నటువంటి కేసుల్ని పరిష్కరించడం కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తాం. Thank you.
రాజీ పడడం వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఒక రెండు మూడు నిమిషాలు.
మనం కే కోర్టులోకి వెళ్ళిన తర్వాత కేసులు, ఒక కేసు వేసిన తర్వాత ఆ కేసు సమస్య పరిష్కరించాలంటే ఎన్నో ఎన్నో సంవత్సరాలు పడుతుంది.
ఒక మంచి మార్గంగా సుప్రీంకోర్టు వారి గైడ్లైన్స్ ప్రకారము ప్రతి నెలకు సెకండ్ సాటర్డే రోజు మూడు, అదేవిధంగా టూ మంత్స్కి ఒకసారి మెగా లోక్ అదాలత్ అని చెప్పేసి పెట్టడం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని రాజీ అయ్యే మార్గం ఏదైతే ఉన్నదో కేసులు వీటిని సత్వరం పరిష్కరించుకొని రాజీ చేసుకుంటే అటు కక్షిదారులకు ఉపయోగము, ఇటు డిస్పోజల్ కూడా తొందరగా అవుతుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
తర్వాత అది పూర్తిగా పరిష్కారం కావాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. కానీ రాజీ మార్గం ద్వారా ఇద్దరు పార్టీలు గెలి గెలిచడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆ కేసు సత్వరమైనటువంటి పరిష్కారం ఉంచి అందరికీ న్యాయం జరుగుతుంది. అందరూ ప్రశాంతంగా జీవనం సాగించడం కోసం ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి అందరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటాం. Thank you.
To see that speedy justice is given to everyone. So with these few words, I think I would like to close. All the best for everyone. Thank you very much.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.